Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో intermediate సప్లిమెంటరీ, అదేవిధంగా బెటర్మెంట్ ఎగ్జామ్ రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇంటర్ సప్లిమెంటరీ, బెటర్మెంట్ పరీక్షల ఎవాల్యుయేషన్, అంటే మనం పేపర్ కరెక్షన్లో జాప్యం జరగడం వలన ఫస్ట్ మనకు మంగళవారము, అంటే ఈరోజు సెకండ్ ఇయర్ ఫలితాలను విడుదల చేయాలని ఇంటర్ విద్యాశాఖ నిర్ణయించింది. కరెక్ట్ టైం అయితే చెప్పలేదు, కానీ ఈరోజు అయితే సెకండ్ ఇయర్ ఫలితాలు విడుదలవుతాయి. సెకండ్ ఇయర్ విద్యార్థులు సుమారుగా 1.5 లక్షల మంది ఉంటారని అంచనా. డిగ్రీ, ఇంజనీరింగ్ అడ్మిషన్లకు ఇబ్బంది లేకుండా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక ఫస్ట్ ఇయర్ ఫలితాలకు వస్తే అవి ఇంకా ఒక వారం రోజులు పట్టే అవకాశం ఉంది. సో మొత్తానికి ఈరోజు సప్లిమెంటరీ, సెకండ్ ఇయర్ intermediate ఫలితాలు విడుదలవుతాయి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.